వరలక్ష్మి వ్రతం అనగానే చాలామందికి తోరానికి సంబంధించి అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎన్ని పోగులు దారం వేసుకోవాలి, ఎన్ని ముడులు వేయాలి, ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి, ఇలాంటివన్నమాట. వాటిని ఈరోజు తెలుసుకుందాం. తెల్లని దారం తీసుకుని దాన్ని తొమ్మిది పోగులు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పసుపులో కొద్దిగా నీళ్లు కలుపుకుని ఈ దారాన్ని దానిలో ముంచాలి, ఎక్కడ పొడి లేకుండా. తర్వాత దీనికి ముడులు వేసుకోవాలి. ముడి వేసేటప్పుడు దీనిలో ఒక పువ్వు కానీ పత్రి కానీ ఉంచుకోవాలి. ఒక మామిడాకు మడత పెట్టి తప్పకుండా పెడతారు మధ్యలో. ఇలా అన్నిటికీ ముడులు వేసిన తర్వాత దీన్ని ఇలా పరుచుకుని ప్రతి ముడి విడిగా తెలిసేలా పెట్టి ప్రతి ముడికి ఒక్కొక్క నామం చదువుతూ పూజ చేయాలి. ఈ నామాలు ఇక్కడ ఇచ్చాను నేను. ఇలాంటి తోరాలు రెండు సిద్ధం చేసుకోవాలి. ఒకటి అమ్మవారి వద్ద ఉంచి, రెండవది ఈ మంత్రం చదువుకుంటూ మనం కుడి చేతికి కట్టుకోవాలి.
దీన్ని ఎప్పుడు తీయాలని అనుమానం కూడా వచ్చిందా? అయితే పూజ పూర్తయిన తర్వాత మరునాడు అమ్మవారిని కదిలిస్తాం కదా, అప్పుడు అమ్మవారి నిర్మాల్యంతో పాటు దీన్ని కూడా తీసేయొచ్చు. ఇంకా వివరంగా కావాలంటే ఫుల్ వీడియో చూడండి.